ఎంత మంది తాలిబొట్లు తెంచుతాండారో చూడండి. చంద్రబాబు, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం సీఎం.
కల్తీ మద్యం, కల్తీ మద్యం.
అరికట్టాలి, అరికట్టాలి. చెట్టు మీద కొంగ.
నారావారి సారా, నారావారి సారా. కనీసం అంటే ప్రాణానికి విలువ లేదు. ఈ మద్యమే వద్దని మేము పోరాడుతూ ఉంటే అందులోనూ చీప్ లిక్కర్ అని తీసుకొచ్చి, మద్యాన్ని తీసుకొచ్చి ఈ రోజు మహిళల తాళిబొట్లతో సైతం తెంచుతున్నారు. కల్తీ మద్యం విపరీతంగా రాష్ట్రమంతా దొరుకుతోంది. కల్తీ మద్యాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వమే తయారు చేసే ఫ్యాక్టరీలు నిర్మిస్తోంది. ఇలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి. ఎప్పటి పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరికే వెసులుబాటు కల్పిస్తోంది. దీనివల్ల తాగుబోతులు ఎక్కడ పడితే అక్కడ అమ్మాయిల పైన, ఆడవాళ్ల పైన అత్యాచారాలు చేయడము, అలాగే దొంగతనాలకి ఈ మధ్యనే తిరుపతిలో కూడా కత్తులు పట్టుకుని మరీ తాగుబోతులు తిరుగుతున్నారు. ఎటుపోతుంది సమాజం? సమాజంలో మేము బతకాల్సిన అవసరం లేదా? ఇది ఇలాగే ఉంటే ప్రభుత్వాన్ని మెడలుంచే విధంగా మేము ధర్నాలు చేస్తాము. మేమే మహిళలందరం స్వయంగా వెళ్లి ప్రతి బార్ని, ప్రతి అంగడిని పగలగొట్టి మేము నిరసన తెలియజేస్తామని చెప్తున్నాం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. C M down down, C M down down.